Mister Harishchandra Prasad.
Tiger టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్. మీరు లోఫర్స్ అని, నిజంగా డబ్బు కమ్ముడిపోయారని ఇప్పుడే ఇక్కడే నిరూపిస్తాను. బియ్యాన్ని పట్టుకుని తౌడంటారా? మా పేదవాళ్ళదే తప్పంటారా? మనం ఎలా బ్రతకాలన్నది ఒకరు చెప్పనక్కర్లేదురా. మన అరచేతిలోని 5 వేళ్లు చాలు. ఇది బొటన వేలు, మనం చచ్చేంత వరకు నిజాయితీగా బ్రతకమంటోంది. ఇది చూపుడు వేలు, ఎదుటివాడు తప్పు చేస్తే నిలదీయమంటోంది. ఇది మధ్య వేలు, అన్ని వేళల్లోకి పెద్ద వేలు, అన్నిట్లోనూ మనల్ని అగ్రస్థానమంటోంది. ఇది ఉంగరం వేలు, నాకు బంగారం తొడగటం కాదు, నీ బ్రతుకుని బంగారమయం చేసుకోమంటోంది. ఇది చిటికిన వేలు, అన్ని వేళల్లోకి చిన్న వేలు, చితికిన బ్రతుకులకు చిటికెడు సాయం చేయమంటోంది, 10 మందికి సహాయపడమంటోంది. ప్రజల కోసం నా ప్రాణం ఇస్తా, ప్రజల జోలికొస్తే ప్రాణం తీస్తా.